నమస్తే అందరికీ, అందరూ మంచిగున్నారా? మేమైతే మస్తున్నాం. Welcome back to my channel Soumya chitchat. So ఈ వీడియో ఏంటంటే మా మహాదేకు aksharabyasam చేయించుకొచ్చినాం అన్నట్టు. మూడేళ్ళు పడ్డాయి, అంగన్వాడి ఆమె ఊకే పంపండి నేను చూసుకుంటా అని అంటుంది. మా సార్కేమో ఇంకా ముందు ముందుకెళ్తే వీలయ్యేలాగా లేదు, తొందరగా వెళ్ళేసేద్దామని చెప్పేసి అయితే రెడీ అయ్యి స్టార్ట్ అయినాం. మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయినాం. ఐదింటికైనా నాలుగింటికైనా ఛాయ్ కావాలి కంపల్సరీ అని ఛాయ్ పెట్టించుకొని తాగిర్రు. మా పొట్టిది కూడా తాగింది. ఫస్ట్ టైం అది బస్సులో వంగ వామిటింగ్ చేసుకుంది. డ్రెస్ ఇప్పేసి నా చున్నీ మంచిగా డ్రెస్ లాగా డిజైన్ చేసి కట్టేసి అయితే పోయినాం. ఎక్కింది నిజామాబాద్ బస్సు, నార్మల్ స్పీడ్ కాదు, హై స్పీడ్లో పోయింది. మబ్బులలో వేసిర్రు కాబట్టి పిల్లలకు కాస్త నిద్ర లేవు, పడుకున్నాయి. మా బావ పిల్లలు, మేము, మా అత్తమ్మ, మామయ్య మేమందరం పోయినాం. ఆ చున్నీ డ్రెస్ లాగా కుట్టిన కాడ నుంచి స్టార్ట్ చేసిండు మరాకి, నువ్వు ఇది డ్రెస్ కుట్టొస్తుందా ఈ చున్నీ, నువ్వు వేరే చున్నీ కొనుక్కో, దీనికి ఈ చున్నీ డ్రెస్ కుట్టు, లేకపోతే ఈ కలర్ డ్రెస్ కొను, ఇదే పని పోయేదాకా. నిజామాబాద్లో అయితే రీచ్ అయినాం. బస్ స్టాండ్ లాగి ఇంటికాడ నుంచి కాస్త పులిహోర తీసుకెళ్తే ఎంత పెట్టుకొని అందరం తినేసినాం. పక్కకు షాపులు ఉన్నా కూడా పాపం పిల్లలు ఏం అడగలేరు, సపరేట్గా పులిహోర పెట్టిస్తే తిన్నారు. నిజామాబాద్ నుంచి బాసరకి చాలా బస్సులు ఉన్నాయి, కానీ అన్నీ ఆర్డినరీలే ఉన్నాయి, ఎక్స్ప్రెస్లు లేవు. మా వదినకి మెసేజ్ చేసి ఉండే, వాళ్ళ ఊరే నవీపేట నుంచే basara పోవాలన్నట్టు, అందుకని అడిగితే ఏదైనా పర్లేదు ఎక్కండి అని చెప్పేసి అన్నాక ఆర్డినరీ ఎక్కినాం. సిటీ గోంత పెద్దగా లేదు, నిజామాబాద్ సిటీ దాటడానికే అర్ధగంట పట్టింది మెల్లగా. మాకు తగ్గట్టు కాస్త చల్ల చల్లగానే ఉంది ఆ రోజు, పిల్లలు ఏమి ఇబ్బంది పడలేదు పాపం. అటు ఇటనా మా వదిన వాళ్ళ ఊరు వచ్చింది. కాకపోతే మేము ఎంగేజ్మెంట్కి వచ్చినాం కానీ అటు సైడ్ వెళ్ళినాం, ఈ బస్ ఏమో ఇటు సైడ్ నుంచి వెళ్ళిపోయింది. అదే ఊరు కానీ బస్సు వేరే రూట్ నుంచి వెళ్ళింది. పోతా పోతా ఉంటే వెదరు, ఆ కొండలు ఎంత మంచి అనిపించిందో. మాకు దగ్గరలో అయినా గిట్ల ఉంటే అయితే రోజు పోయి రీల్స్ చేసుకుందో నేను ఆ కొండలల్లో. స్కూల్లో ఉన్నప్పుడు వచ్చిన నేను టెన్త్లో, కానీ అప్పటికిప్పటికి చాలా అంటే చాలా చేంజెస్ జరిగినాయి. ఎప్పుడు మెల్లమెల్ల పదేళ్ళ కిందట చేంజ్ అవుతుంది కదా ఆటోమేటిక్గా. మేము కరెక్ట్గా పుష్కరాలు అయిపోయినాక మూడు నాలుగు రోజులకే పోయినాం. సో రష్ బాగా అంటే బాగుంది. పుష్కరాల ఎఫెక్ట్ ఆ రోజు కూడా పడ్డది. మళ్ళీ ఆ రోజు మంచి రోజు కాబట్టి చాలా మంది అంటే చాలా మంది వచ్చిర్రు. ఫ్రీ బస్సులు చేయబట్టి ఇది ఇంత ఇరుకు ఇరుకు, అక్కడ ఈ పుష్కరాలు చేయబట్టి అక్కడ ఇంకింత రష్ రషే ఉంది. basara అయితే వచ్చింది. ఘాటుకి టెంపుల్కి రెండు కిలోమీటర్ల దూరం. అక్కడ దిగడం ఇక్కడ దిగడం, ఇక ఈ నుంచి అక్కడికి వెళ్ళడం ఇదంతా ఇబ్బంది అని చెప్పేసి పిల్లల్ని పట్టుకొని మేము డైరెక్ట్ టెంపుల్ దగ్గరనే దిగినాం, ఘాట్కి వెళ్ళలేదు. టెంపుల్ ముందు దిగేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయింది. ట్వెల్వ్ తర్వాత బ్యాచ్ చేంజ్ అవుతుందంట, మళ్ళీ టూ దాకా ఉండదు అని చెప్పేసినాక తొందర తొందర చెప్పులు అక్కడ వదిలేసి సామాన్లు తీసుకొని పూజకు కావాల్సినవి అన్నీ slate అవన్నీ తీసుకొని వెళ్ళిపోయినాం లోపలికి. ఫోన్స్ అలో ఉండే కావచ్చు, కెమెరాలు అలో ఉండవు కావచ్చు అనుకున్నా, కాకపోతే అట్లా ఏం లేదు. అక్కడ దాకా తీసుకెళ్ళొచ్చు, కాకపోతే లోపల అనే టెంపుల్ లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎట్లాంటివి తీయరాదు అని చెప్పేసి అక్కడ రాసిండ్రు. కానీ ఫోన్స్ మాత్రం మన దగ్గరనే ఉన్నాయి. బ్యాగ్స్ మాత్రం అక్కడ పెట్టడానికి ప్లేస్ ఉంది. అక్కడ ఇచ్చేసి టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయినాం. అక్షరాభ్యాసానికి ఒక టికెట్, దర్శనానికి ఒక టికెట్, రెండు టికెట్లు ఉంటాయి. కాకపోతే aksharabyasam చేయించుకున్న వాళ్ళకు దర్శనం ఫ్రీ అనమాట. అట్ల నుంచి మేము ఫస్ట్ అక్షరాభ్యాసానికి కాడికైతే పోయినాం. చాలామంది ఉన్నారు. ట్వెల్వ్కి క్లోజ్ చేస్తారంట ఒక సెక్షన్, మళ్ళీ టూ వరకు ఓపెన్ చేస్తారంట. మేము ట్వెల్వ్ దానికే అక్కడికి అందినాం. మళ్ళీ పది నిమిషాలు పావు గంట దాకా బయటనే నిల్చున్నాం, లోపలికి పంపలేరు. తర్వాత లోపలికి పంపించినాక లోపలికి వెళ్ళిపోయినాం అన్నట్టు. టెంపుల్ మాత్రం చాలా బాగుంది సైడ్ నుంచి చూస్తేనే. లోపల ఎట్లుంటుంది అనేది నేను చిన్నప్పుడు చూసినా, కానీ ఇప్పుడు ఎన్ని మార్పులు జరిగినాయో ఎగ్జైటింగ్ లోపలికి పోవడానికి. లోపలికైతే పంపించారు. పోయిన తర్వాత ముందు మా ముందు బ్యాచ్ వల్లే జరుగుతుంది. ఆడ కూర్చున్నాం కాసేపు. వాళ్ళ వెంటనే మనం అది స్టార్ట్ చేసిండ్రు. మా మహాద్య దండ వేసుకోవడం లేదు, ఆ మెడల ఏంటి కండువా ఇవే వేసుకోవడం లేదు, అన్నీ తీసి పడేసుడు. ఫస్ట్ అన్నీ తీసి బయట పెట్టమన్నారు. మనం తీసుకుపోయిన పూజ సామాన్లన్నీ, slate, slatepencil అన్నీ బయట పెట్టి మళ్ళీ వాళ్ళే ఒక్కొక్కరిని పిలిచి చేయించారు పూజ. పూజ చేసేటప్పుడు వీడియో తీయడానికి వీల్లేదు. అయిపోయిన తర్వాత అయితే ఆ స్లేట్తో నా బిడ్డ రాసుకోగా తీసిన. అది ఎవ్వరిని ముట్టనిచ్చలేదు, ఒక ఫోటో తీయనిచ్చలేదు, ఒక వీడియో తీయనిచ్చలేదు. రాక్షసి మస్తు సేపు సతాయించింది. ముగ్గురు పిల్లలు ముగ్గురు అంతే చేసిర్రు. ఏమంటే చిన్నది కానీ వాళ్ళు కూడా అంతే, వాళ్ళు కూడా ముట్టనిచ్చలేదు, ఫోటో తీయనిచ్చలేదు. మెడల పూలమాల, కండువా ఇవన్నీ ఉంటేనే మంచి ఫోటో తీసుకొని స్టేటస్ పెట్టుకుందామంటే అట్లా అస్సలే పెట్టనీయలేదు. అందరేమో ఇంటికి వచ్చిన తర్వాత మీ బిడ్డద aksharabyasam మీ కొడుకులకు చేపించిర్రు అన్నాడు. వీళ్ళు మంచిగా వేసుకున్నారు ఇద్దరు పిల్లలు, మంచి ఫొటోస్ దిగిండ్రు. ఆ రాక్షసి ఏమో మస్తు సతాయించింది, అస్సలే వేసుకోలేదు, ఫోటో తీయనీయలేదు. మా చిన్నప్పుడేమో అంగన్వాడీ టీచరే పెట్టిస్తుండే ఒక మంచి రోజు చూసి. కానీ ఇప్పుడు వీళ్ళను basara తీసుకుపోయి ఓ అంతా పూజలు పునస్కారాలు చేయించుకొని వీళ్ళు చదువు ఏం వెలగబెడతారో ఏమో కానీ పూజలు అయితే ఇక దండిగా చేయించాలి. గుడి అంటే ఆ ప్రశాంతతనే వేరు అసలు. ఎంతసేపు ఉన్నా కూడా ప్రశాంతంగా మంచిగా, ఎంత మంది ఉండని మంచి ప్రశాంతంగా ఉంటుంది. ఎంత దూరం నుంచి ఇన్ని గంటలు ప్రయాణం చేసి పోతే ఒక పది నిమిషాల పూజ కూడా కాలేదు, జస్ట్ పది నిమిషాలలో అయిపోయింది మొత్తం. లోపల వాటర్ లేకుండే పిల్లలు వాటర్ వాటర్ అని కాసేపు అట్లా సతాయించారు. మళ్ళీ తినే టైం కూడా అయింది కదా అని చెప్పేసి బయటకు వద్దామని చెప్పేసి అంటే ఫొటోస్ వీడియోస్ అని చెప్పేసి చాలాసేపే కూర్చున్నాం. నేను ఒకరికి, మా అత్తమ్మ ఒకరికి, మా మామయ్య ఒకరికి, మరొక ఒకరికి అందరికి పెట్టుకుంటూ ఫొటోస్ అయితే దిగినాం, వీడియోస్ కూడా తీసుకున్నాం. ఓ రాక్షసి ఇక్కడ రాసేది రత్తుంది కానీ అక్కడ ఆయన పంతుల దగ్గరికి అయినాకనైతే ఆయన ముట్టనిచ్చలేదు, పట్టనిచ్చలేదు, ఫోటో తీయనిచ్చలేదు, ఏడుసుడే ఏడుసుడు మొత్తం. మరొక దొరకబట్టి పేరైతే రాపిచ్చిండు ఫస్ట్ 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 దాని పేరు రాయించినాక మా అందరి పేర్లు రాయించినాక బయటకు వచ్చేసినాం. లోపల దిగిన ఫోటో ఇక్కడ తీసుకోవచ్చు అంట, తీసుకుందామని ఆగినాం. అందులో రెండు ఫొటోస్ తీసిండ్రు, రెండిట్లో లేదు బాగుందో అడిగిర్రు. దాని ప్రకారం ఒకటి తీసిమంటే తీసి ఇచ్చిర్రు, వెంటనే ఇచ్చిర్రు, టెన్ మినిట్స్లో ఇచ్చేసిర్రు అంతే.
లోపలికి దర్శనానికి అయితే పోయినాం. అక్కడ కూడా అమ్మవారి చీరలు అమ్ముతున్నారు. ఇప్పుడు ఈ మధ్యన ఎక్కడికైనా ఏ టెంపుల్లో అయినా అమ్మవారి చీరలు వేలమేసి అమ్ముతున్నారు అన్నట్టు. ఇక్కడ కూడా అదే టెంపుల్ చాలా మారిపోయింది. మేము స్కూల్లో వచ్చినప్పుడు ఇదంతా లేవు, ఇవన్నీ మీద అవన్నీ లేవు, జస్ట్ ఎండ కొడుతుంది. మేము అప్పుడు వచ్చినప్పుడు ఎండ ఉంటుండే మీద. ఇప్పుడు మొత్తం ఎండ తగలకుండా మంచిగా క్లోజ్ చేసేసిండ్రు. బయటకు వచ్చేసి అయితే కొబ్బరికాయ కొట్టినాం. కొబ్బరికాయ కొట్టుకొని లడ్డు కూడా తీసుకొచ్చుకున్నాం. లోపల లడ్డు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మొత్తం ఫుల్ నెయ్యితో చేసిండ్రు. అది అసలు లడ్డు ముద్దనే కాలే, మొత్తం ఇచ్చుకపోయే ఉన్నది. రెండు తీసుకున్నాం పెద్దవి. తీసుకొని బయటకు వచ్చి కొబ్బరికాయ తీసుకొని లడ్డు తిని పిల్లలకు తినబెట్టుకొని అక్కడ కొబ్బరి నీళ్ళు కూడా ఒక డబ్బా తీసుకున్నాం. అవి కూడా తాగిండే. తాగేసి బయటకు వచ్చేసినాం. చెప్పుల కోసం వదిలేసిన షాప్ కాడికి వస్తే ఆడంతా చిందర వందర వాళ్ళు పడి ఉన్నాయి. ఈ మూలకోటి ఆ మూలకోటి వెతుక్కొని వెతుక్కొని వేసుకొని అయితే తినడానికి వెళ్ళినాం. మధ్యాహ్నం రెండు అయింది. టిఫిన్ కంటే మీల్స్ బెటర్ అని చెప్పేసి మీల్స్ కోసమని ఒక హోటల్కి వెళ్ళినాం. ఎవరు లేరు జనాభా, మేమే, చాలా రష్ ఏం లేదు ఆ హోటల్లో. మంచిగా కూర్చొని మీల్స్ అయితే తెప్పించుకున్నాం. రైస్ కర్రీస్ అన్నీ. ఎవరి బిజీలో వాళ్ళు ఉంటే నా బిడ్డ బిజీ నా బిడ్డదే. మంచి పర్సు తీసి సదిరే సదురుతుంది. ఆ లోపల రైస్ వచ్చింది. రైస్, క్యాబేజీ కర్రీ, పప్పు, వంకాయ టమాటా, సాంబార్, అప్పడం, మజ్జిగ, అదేదో చట్నీ కూడా ఇచ్చిర్రు. మరీ అంత టేస్టీగా ఏం లేదు కానీ ఆకలి మీద ఉన్నాం కాబట్టి ఏదో తినేసినాం, అయిపోయింది. బయటకు వచ్చేసినాం. ఆ బుగ్గలు బుగ్గలు అంటే అవి కొనిచ్చిండ్రు, వాటర్ బబుల్స్. మేము తినడానికి పోయేటప్పుడు ఒక బస్ వచ్చింది. కాకపోతే తినేసి బస్ ఎక్కుదాం అనుకొని ఎంత తినడానికి పోయినాం. తినడానికి పోగా నిజామాబాద్లో తిందామని చెప్పేసి మంచిగా బస్సు ఎక్కితే నిజామాబాద్ చేరుదుము. కానీ గంట రెండు గంటలు ఆ ఒక్క బస్సు మిస్ అయినందుకు నిల్చొని నిల్చొని చచ్చిపోయినాం. పిల్లలు ఇటు అటు బాగా కష్టమైంది. కానీ ఫైనల్గా బస్సు ఎక్కినాం. ఈ చెరువు మధ్యలో ఒక కాడ వస్తుంది. నాకు basara అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఇదే చెరువు. ఎందుకో అట్లా ఫిక్స్ అయిపోయింది మైండ్లో ఇదే ఫిగర్. స్కూల్లో వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా basara అంటే నాకు అదే గుర్తొస్తుంది. ఈవినింగ్ ఫైవ్ అయింది నిజామాబాద్కి వచ్చేసరికి. నిజామాబాద్లో చాలా కష్టపడి బస్ ఎక్కినాం. వచ్చేసరికి తొమ్మిదిన్నర అయిందబ్బా. చూసిరు కదా మా మహాది aksharabyasam. ఈ చదువు ఏం వెలగబెడుతుందో చూడాలి. మీరు aksharabyasam చేయించుకున్నారా లేదా చేయించిర్రా, ఎక్కడ చేయించిర్రు నాకు కామెంట్ చేయర్రి. అండ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయర్రి, షేర్ చేయర్రి. ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.